బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పదకొండు గంటలకు కామారెడ్డికి బయలుదేరిన రామచంద్రరావుని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు. ఈ క్రమంలో బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పోలీస్ వాహనం ముందు కూర్చొని బైఠాయించారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులకు బీజేపీ కార్యకర్తలకు మధ్య తీవ్ర తోపులాట చోటు చేసుకుంది.
లెవెన్కు కింద అందరు బయట పోయి బయలుదేరారు.
చేస్తున్న ఉద్రిక్త పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా సిచ్యువేషన్ చూస్తే చాలా ఉద్రిక్తంగా ఉంది. వీళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తున్న నేపథ్యంలో కూడా ఈ పూర్తి.
కామారెడ్డి పోవాలనేటటువంటి ఒక నిర్ణయంతో నేను నిన్ననే మా కార్యకర్తలకు అక్కడ చెప్పాము. నేను, మహేష్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు, అంజిరెడ్డి గారు, మేము కోమరయ్య గారు మేము బయలుదేరదామని ఇవాళ పదకొండు గంటలకు కామారెడ్డి బయలుదేరి అక్కడ నిన్న మా ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మీద దాడి జరిగినటువంటి సందర్భంగా వారికి సంఘీభావం చెప్పడానికి, కార్యకర్తలకు ఆత్మవిశ్వాసం పెంచడానికి, అదేవిధంగా బాన్సువాడలో కూడా అక్కడ కొన్ని ఘర్షణ జరిగినాయి. హిందూ సంఘాలు బంద్ కాల్ ఇచ్చిన నేపథ్యంలో దాదాపు వంద మంది పైగా కార్యకర్తలు కూడా అరెస్ట్ చేయడం జరిగిందని సమాచారం ఇప్పుడు ఇంతకుముందు వచ్చింది. వాళ్ళు ఎక్కడ పెట్టారు, ఎక్కడ ఉంచారో కూడా ఏం ఎవరికి తెలియదు. కాబట్టి ఈ నేపథ్యంలో మా ఒక భారతీయ జనతా పార్టీ బృందము, ఫ్లోర్ లీడర్ మహేశ్వర రెడ్డి గారు, నేను, రాకేష్ రెడ్డి గారు, అంజిరెడ్డి గారు, కొమరయ్య గారు, అదేవిధంగా కొంతమంది కామారెడ్డి బయలుదేరదామని అనుకున్నాం. రాత్రి పోలీసులు అరెస్ట్ చేశారు. రాత్రే పోలీసులు ఇంటి ముందు మోమరించారు. ఎస్ఐ గారు వచ్చి మీరు బయటికి పోవటానికి వీలు లేదు సార్ రేపు అన్నారు. పార్టీ ఒక ఎమ్మెల్యే మీద దాడి చేస్తే నేను పోకపోతే ఎట్లా అని కూడా నేను కా పోవడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి పోవడానికి తయారైన సమయంలో పోలీసులు పొద్దున్న నుంచి నా ఇంటి ముందు గెరవ్ లానే ఇక్కడ వాతావరణం నిర్మాణం చేశారు. నన్ను బయటికి పోవట్లేదు. గృహ.